జలంబున దైవాత్మ పద ప్రవేశము సుధాపూర్ణ ప్రవాహంబగును. ఈ జలంలో దైవాత్మ పద ప్రవేశం అంటే మన మనస్సు అనేటువంటి పాలసముద్రంలో దైవాత్మ ప్రవేశిస్తే అమృతం ప్రవేశించినట్టే. అలాగే ప్రహ్లాదుడు నరసింహావతారం. హరిని స్మరించు పుత్రుని మఘబ్ధిని ద్రోసిన తండ్రి బుద్ధినే నరసితి. హరిని స్మరించు పుత్రుని మఘబ్ధిని ద్రోసిన తండ్రి బుద్ధినే నరసితి. వాని దాల్చితి హృదంతరమందున విష్ణునట్లు ఆసుర గృహ రాజకీయము ప్రసూనము దృంపగజూచగాని. ఆసుర గృహ రాజకీయము ప్రసూనము దృంపగజూచగాని. ఆ హరిని స్మరించు మానవులు, ఆ హరిని స్మరించు మానవులు ఇహాబ్ధిని దాట హరీషులే గదా. మరొక మానవ జీవితాన్ని స్ఫురింపజేస్తుంది నరసింహ అవతారం. ఒక్కోసారి కుటుంబంలోనే కలహాలు ఎలా ఉంటాయో చూడండి. హరిని స్మరించు పుత్రుని మఘబ్ధిని వ్రోసిన తండ్రి బుద్ధి నేనరసితి అని సముద్రం చెబుతోంది సాగర ఘోష కావ్యంలో. నారాయణ స్మరణ చేసినందుకు మహాపాపంగా భావించి ఒక తండ్రే కొడుకుని చంపేడని నేను చూశానయ్యా. ఏం జీవితాలు, ఏం మనుషులయ్యా. వాడు ఇష్టం వచ్చిన దేవుణ్ణి వాడు స్మరించుకుంటాడు, ఈ తండ్రికి వచ్చిన నష్టం ఏమిటి? నాకు వాడు శత్రువు, నువ్వు స్మరించడానికి వీల్లేదు అంటే తండ్రికి శత్రువు అయితే కొడుకు కావాలా? పైగా తండ్రి శత్రుత్వం ఏమన్నా మంచిదా? అనవసరంగా తెచ్చిపెట్టుకున్న శత్రుత్వమే కదా. అదే చెబుతోంది సముద్రం. కేవలం హరిని స్మరించినందుకు మహాబ్ధిని తోసేశాడు ఒక తండ్రి కొడుకుని. అది కూడా నా కళ్ళతో నేను చూశానయ్యా. వాని దాల్చిది హృదంతరమందున విష్ణునట్లు ఆ ప్రహ్లాదుని సముద్రంలో బారిస్తే కాపాడింది ఎవరండి? యచ్చగించి జగత్సర్వం దృశ్యతే శ్రూయతే పివా అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థితః. ఆపో నారాయతి ప్రోక్త ఆపో వై నరసూనమక అని చెబుతారు వరాహ పురాణంలో. నారాయణమూర్తిని నారాయణుడు ఎందుకంటారంటే నారములే అయనముగా కలిగిన వాడు. నారాగ అయనం యస్య సఖ. నారాగ అంటే నీరాహ, నీళ్లు, నీరే స్థానంగా కలిగిన వాడు, పాలసముద్రంలోనే ఉంటాడు కాబట్టి అందుకే నారాయణుడు. ఆ సముద్రంలో ఉన్నది కూడా నారాయణమూర్తి. నారాయణమూర్తిని సముద్రం ధరించినట్టే, శ్రీ మహావిష్ణువును ధరించినట్టే ప్రహ్లాదుడిని విష్ణు భక్తుడిని కూడా ధరించానయ్యా. అప్పుడు చెబుతున్నాడు ఇందులో ఉండే రాజకీయం ఏమిటి? హిరణ్యకశ్యపుడు అనే దుర్మార్గాలు ఎందుకు చేశారండి? ఎంత శత్రుత్వం ఉన్నా తండ్రి ఆ పని చేస్తాడండి. వాడి బాధ ఏమిటంటే వీడిని కొడితే కానీ వాడు రాడు, వాడి బాధ. కనెక్షన్ అక్కడ ఉంది, ఏం చేయమంటావు? వాడికి తెలుసు హిరణ్యకశ్యపుడికి, రావణాసురుడికి, శిశుపాలుడికి, ముఖ్యంగా పెద్దవాళ్ళు వీళ్ళు ముగ్గురు, వాళ్లే జయ విజయుడు. జయుడు సరిగ్గా హిరణ్యకశ్యపుడుగా పుట్టాడు, తర్వాత రామావతారంలో రావణాసురుడుగా పుట్టాడు, తర్వాత కృష్ణావతారానికి సరిపడగా శిశుపాలుడుగా పుట్టాడు. రెండో వాడైన విజయుడు రావణుడు తమ్ముడు కుంభకర్ణుడుగా పుట్టాడు, తర్వాత హిరణ్యకశ్యపుడు తమ్ముడు హిరణ్యాక్షుడుగా పుట్టాడు, ఆ తర్వాత మూడో అవతారంలో శిశుపాలుడు తమ్ముడు దంతవక్త్రుడుగా పుట్టాడు. వీళ్ళకి విశేషం ఏమిటంటే వాళ్ళ పూర్వజన్మలు వాళ్ళకి తెలుసు, పూర్వజన్మలు వాళ్ళకి తెలుసు. కాబట్టి లోపల నుంచి జీవుడు తంతున్నాడు ఇక్కడ. ఒరే నువ్వు జయుడివి, నువ్వు విజయుడివి, నువ్వు వైకుంఠానికి వెళ్ళాలి, ఇక్కడ కూర్చున్నావేమిటి? వైకుంఠానికి వెళ్ళాలంటే ఏం చేయాలి? భగవద్భక్తుల్ని బాధిస్తేనే భగవంతుడు వస్తాడు. లేకపోతే శుభ్రంగా లక్ష్మీదేవి కౌగిట్లో జోలపాట పాడుకుంటూ కూర్చుంటాడు అక్కడ. ఆయనకి పనే ఉంది సుఖంగా ఉంటే. మనం బాధపడి గోవిందా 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 నేను పడలేనయ్యా, నా జీవితం చచ్చిపోతానయ్యా అంటే వద్దో వద్దో నేను ఉన్నాను వస్తాడు. భక్తుల బాధను చూడలేడు భగవంతుడు, ఏదైనా చూస్తాడు కానీ భక్తుల కన్నీళ్ళని చూడలేడు. భక్తి ప్రియ భక్తి గమ్య భక్తి వశ్య భయాపగ లలితా సహస్రంలో ఉండే నామాలు. అమ్మవారి భక్తి గమ్యం, భక్తి అంటే ఇష్టం, భక్తికి వశమైపోతుంది, భక్తుల భయాలన్నీ పోగొడుతుందమ్మా. దేవుడు అంటే అంతే. అందుకనే జయుడు రూపంలో, హిరణ్యకశ్యపుడు రూపంలో ఉన్న జయుడికి తెలుసు, నేను జయుణ్ణి, నేను వెళ్ళిపోవాలి, నేను వెళ్ళిపోవాలి, ఇది మొదటి జన్మ, ఇంకా రెండు జన్మలున్నా ఇదే తెవలకపోతే ఇంకా రెండు ఎక్కడ తగులుతాయి ఇక్కడ. అది వాడు తొందరగా తొందరగా 8 ఏళ్ల కుర్రాన్ని బాధ పెట్టాడు. ఏ తండ్రి 8 ఏళ్ల కుర్రాన్ని హింసలు పెడతాడండి, ఎంత శత్రువు అయితే మాత్రం. కథ అర్థం అవట్లా, అలా అర్థం చేసుకోవాలి. అందుకని కేవలం కుటుంబ కలహం కాదు, పైగా ఇందులో దేవతల రాజకీయం కూడా ఉంది. ఆసుర గృహ రాజకీయము అన్నాను నేను. ఆసుర గృహ రాజకీయము, రాక్షసుల ఇంట్లోనూ రాజకీయమే, దేవతలది రాజకీయం. రాక్షసుల ఇంట్లో రాజకీయం అంటే ఇద్దరు చెరో పార్టీ అయ్యారు ఇక్కడ. ఈయన కేంద్రం పార్టీ, ఈయన ప్రాంతీయ పార్టీ. ఇక్కడ ఇదో గొడవ, తండ్రో పార్టీ కొడుకో పార్టీ కదా, అందుకని ఇదో గొడవ. ఆ పైన ఇంకోటి ఏమవుతుంది, దేవతల రాజకీయం కూడా. దేవతలు హిరణ్యకశ్యపుడి కొడుకు పుడితే హిరణ్యకశ్యపుడు మించిన వాడు అయిపోతాడేమో అని ఇంద్రుడు ఆలోచించాడు. అందుకని లీలావతిని చెరబట్టాడు, హిరణ్యకశ్యపుడు భార్యని. దానికి నారదుడు అడ్డవచ్చి, నీకేం కావాలి, అనవసరంగా ఆడదాన్ని ఎందుకు ఇబ్బంది పెడతావు, నీకేం కావాలి, నీకు శత్రువు పుట్టకూడదు అంతేనా, నేను కోచింగ్ సెంటర్ పెడతా, నీకు ఎందుకు వచ్చింది, నువ్వు వదిలే అని ఆ లీలావతి దేవిని తీసుకెళ్ళి నారదుడు తన ఆశ్రమంలో పెట్టి శుభ్రంగా నారాయణ నారాయణ నేర్పించాడు. వాడు నారాయణ భక్తుడు అయిపోయాడు. గమనించండి అమ్మా, గర్భిణులు గర్భంతో ఉన్నప్పుడు ఇంట్లో వాళ్ళందరూ నారాయణ స్మరణ చెయ్యాలి, నమశివాయ అనాలి, శ్రీమాత్రే నమః అనాలి. గందరగోళంతో ఒక 100 మంది చేరి పారాయణ చేయొద్దు, ఇంట్లో తల్లే చెయ్యాలి పారాయణ, ఒక్కరే చెయ్యాలి. ఆ గర్భిణీ స్త్రీకి వినపడుతూ ఉంటే చాలు. ముఖ్యంగా ఆవిడ చూడండి, కాస్త ఓపలేక కొద్దిగా 4 మెతుకులు తిని కాసేపు పడుకోవాలని ఉందమ్మా అంటుంది. ఆ మగత నిద్ర పట్టే సమయంలో పక్కన కూర్చున్న వాళ్ళు విష్ణు సహస్రం పారాయణ చేయండి అమ్మా, మహావిష్ణు భక్తుడైన కుమారుడు పుడతాడు ఖచ్చితంగా, అనుమానమే లేదు అందులో.
ఏమి చేతకాకపోతే నమశివాయ నమశివాయ అని పైకి వినపడేలా, ఆ తల్లికి వినపడేలా స్మరణ చేయండి. ఆ లోపలికి వెళ్ళిపోతుంది ఆ స్మరణ. ఆ తల్లికి, ఆ లోపల బిడ్డకి నాభీనాళం ద్వారా అన్నంతో పాటే నారాయణ స్మరణ కూడా అందేసింది. వాడు ప్రహ్లాదుడు కాకపోతే ఎవడవుతాడండి? అదే నారాయణుడు నారద మహర్షి చేసినటువంటి గొప్ప పని. ఎందుకయ్యా శత్రుత్వం పెంచుకుంటావు? శత్రువును అనుకూలంగా చేసుకోవచ్చయ్యా, నేను చేస్తాను కదా. లీలావతిని కాపాడిన ఖ్యాతి నారదుడికి వచ్చింది, దేవేంద్రుడికి ఉపకారం చేసిన ఖ్యాతి వచ్చేసింది. ఇదే అపాయాన్ని సైతం ఉపాయంగా మార్చుకోవడం, making disadvantage as an advantage. దేవతల ఉపాయాలు అలా ఉంటాయి, రాక్షసుల ఉపాయాలు అలా ఉంటాయి. ఎంతసేపు వేసాయి వేసాయి ఇదే గొడవ అంతే. ఇది వేసేయడమే అన్నిటికీ పరిష్కారం కాదండి, మార్చుకోవచ్చు మనుషుల్ని. అందుకే సురగృహ రాజకీయము, ఆసుర గృహ రాజకీయము రెండూ ఉన్నాయి ఇక్కడ. ప్రసూనము ద్రుంపక చూచి కానీ పువ్వు లాంటి పిల్లాన్ని చంపేద్దామని ఆలోచించారు. కానీ ఆ హరిని స్మరించు మానవులు ఇహాబ్ధిని దాట హరీశులే కదా. ఎప్పుడు హరిస్మరణ మానకుండా ఉంటే ఈ ఇహలోకం జీవితం అనే సాగరాన్ని దాటడంలో మనం హరీశులం అవుతాం. హరీష్ అంటే ఎవరండి? హరి అంటే కోతి. ఆ హరీశులు కోతుల్లో గొప్పవాడు. మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాత ఆత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఈ సంసారం అనే సాగరాన్ని దాటడానికి మనం హనుమంతుడంత శక్తిమంతులు అవుతాం. హరిస్మరణ అంత గొప్పది. ఇప్పుడు వామనావతారం. శృతి శ్రీర్షమ్ములనంచరి సంచరించిన పదస్రోతస్సు, శృతి శీర్షమ్ముల సంచరించిన పదస్రోతస్సు దైత్యేంద్ర విశ్రుత శీర్షమ్ములనా, దైత్యేంద్ర విశ్రుత శీర్షమ్ములనక్రమింప శృతి శీర్షమ్ముల సంచరించిన పదస్రోతస్సు దైత్యేంద్ర విశ్రుత శీర్షమ్ములనక్రమింప కరుణా జ్యోత్స్నా ప్రవాహంబులే అతలం వంటి రసాతలంబుజనుచు, కరుణా జ్యోత్స్నా ప్రవాహంబులే అతలం వంటి రసాతలంబుజనుచు అంభోధి గర్భంబునందు అంభోధి మార్గంబునందు తమోహారి బలి ప్రభావము బలి ప్రభావము అది ఏదో వింతయైతో చెడిన్. సముద్రం వామనుడు బలిచక్రవర్తిని పాతాళానికి తొక్కేసిన ఘట్టాన్ని అపూర్వమైన అనుభవంతో చెబుతోంది. దాంట్లో విశేషం ఏమిటంటే వామనావతారంలో బలిచక్రవర్తి శిరస్సు మీద ఉన్న పాదం ఏ పాదం అండి అది? బ్రహ్మ కడిగిన పాదము బ్రహ్మము తానవు పాదము, అన్నమాచార్య కీర్తన.
బ్రహ్మ కడిగిన పాదము అన్నాడు అన్నమయ్య. ఎవరైనా ఆలోచించండి, బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి పాదాలు కడిగినట్టుగా ఎక్కడుందండి? ఏ పురాణంలో ఎప్పుడు కడిగాడు? ఆ తండ్రి కాబట్టి గౌరవానికి కడిగాడు అనద్దు, అది మామూలు విషయం. అది ప్రత్యేకంగా కడిగిన సందర్భం ఒకటి ఉండాలి. కనీసం బ్రహ్మదేవుడికి విష్ణుమూర్తి అల్లుడైనా అమ్మాయిని ఇచ్చినప్పుడు కడిగాడు అంటే అర్థం ఉంది అక్కడ. అల్లుడు కాదు కొడుకు, ఈయన కొడుకు, ఆయనే తండ్రి. గౌరవంగా తండ్రి పాదాలు కడగడం సమస్య కాదు, అది చెప్ప అక్కడ. ప్రత్యేకంగా బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి పాదాలు కడిగాడు. ఎప్పుడంటే వామనావతారంలో. వామనావతారానికి ముందు యావత్తు బ్రహ్మాండంలో అంటే 14 లోకాల ఈ బ్రహ్మాండంలో గంగా నది లేదు. అందువల్ల దేవతలకి శక్తి తగ్గిపోయింది. మాకు శక్తి కావాలి అని బ్రహ్మదేవుణ్ణి అడిగితే అవతల బ్రహ్మాండంలో ఉండే గంగా నదిని ఇక్కడికి తీసుకురావాలి అబ్బాయి, ఆ గంగా జలం సేవిస్తే మీకు శక్తి వస్తుంది అన్నాడు. అప్పుడు ఆ గంగా నదిని తీసుకురావడం కోసం ఎవరు తగిన వారంటే విష్ణుమూర్తిని ఆశ్రయించారు. ఆయన అన్నాడు, త్వరలో బలిచక్రవర్తి కోసం వామనావతారం ఎత్తవలసి వస్తుంది, అప్పుడే ఈ పని కూడా చేసేస్తానులే, ఒకటే దెబ్బకు రెండు పెట్టాలి అన్నాడు ఆయన. అందుకే వామనావతారాన్ని మీరు గమనించండి. ఇంతింతై వటుడు ఇంతయై మరియుదానంతై నభోవీధిపైనంతై తోయద మండలగ్రమున కల్లంతై ప్రభారాశిపైనంతై చంద్రుని కంతయై ధ్రువుని పైనంతై మకర్వాటి పైనంతై సత్యపదోన్నతుండగుచు బ్రహ్మాండాంత సంవర్ధియై. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాతు. ఆయన కుడికాలి బొటనవేలు పైకెత్తి సత్యలోకం వరకు ఆక్రమించాడు. సత్యలోకం అంటే బ్రహ్మలోకం. ఆక్రమించి ఏం చేశాడు అంటే ఇటు బలిచక్రవర్తిని కిందకి తొక్కుతూనే పాతాళంతో మూడో కాలు ఇంకా అప్పటికి రాలేదుగా, ఒక కాలితో భూమండలాన్ని ఆక్రమించాడు కింద, ఇంకొక కాలితో ఆకాశలోకాన్ని మొత్తం బ్రహ్మాండాన్ని ఆక్రమించాడు. సత్యలోకం వరకు ఆక్రమించాడు. సత్యలోకం దగ్గర అనుకోకుండా బలిచక్రవర్తికి కూడా తెలియకుండా బ్రహ్మదేవుడికి కూడా తెలియకుండా ఓ బీట పెట్టాడు. పైన ఒక గంగాళం ఏదన్నా ఉంటే దానికి పైన బీట పడితే అవతల ఉండే ప్రవాహం యువతలకు వస్తుందిగా. ఒక పెద్ద విందులు చేసినప్పుడు పెద్ద గంగాళంలో పులుసు కాస్తారు, ఆ గంగాళానికి బీట పెట్టారనుకోండి పులుసు కారిపోతుందిగా. అలాగే బ్రహ్మాండాన్ని కూడా కటాకం అంటారు పురాణంలో. కటాకం అంటే పులుసు గంగాళం, సాంబారు గంగాళం. దానికి బీట పెట్టాడు. బీట పెట్టడం కోసం కాలు పైకెత్తాడు. పనిలో పని ఎవరికి తెలియదు, అది సూక్ష్మ దర్శనం చేస్తే తప్ప. ఎందుకంటే గంగానదిని కిందికి దించాలి. అప్పుడు ఈ బ్రహ్మాండ కటాకానికి సత్యలోకంలో ఒక బీట పెట్టాడు. ఆ బీట నుంచి పైన అవతల బ్రహ్మాండంలో ఉండే గంగానది ఆ బీట ద్వారా లోపలికి వచ్చింది. ఆ జలాన్ని సత్యలోకంలో ఉన్న బ్రహ్మదేవుడు తన కమండలంలో పట్టాడు. ఆ కమండలంలో పట్టిన గంగానది నీళ్లతో మొట్టమొదట ఆ విష్ణుమూర్తి పాదమే కడిగాడు. అదే బ్రహ్మ కడిగిన పాదము.
బ్రహ్మము తానవు పాదము. కీర్తనల వెనకాల ఇంత అద్భుతమైన పురాణ కథలు ఉన్నాయి. ఒక ఘట్టం జరిగింది ఖచ్చితంగా అక్కడ, అదేదో కవిత్వం కోసం చెప్పిన మాట కాదు, ఘట్టం జరిగింది ఖచ్చితంగా. కావాలంటే మీరు పురాణాలు పరిశీలించుకోండి. ఇంతకుముందు చెప్పిన మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ అవతారాల్లో ఎక్కడ గంగానది ప్రస్తావన ఉండదు. వామనావతారం తర్వాత రామాయణంలో వస్తుంది, భాగవతంలో వస్తుంది, భారతంలో వస్తుంది, మొత్తం తర్వాత వస్తుంది. అంచేత గంగానది ఏర్పడింది అక్కడ. అందుకని ఆయన శృతి శీర్షముల సంచరించడి పదస్రోతస్సు, గంగానది ప్రవాహం లాంటి విష్ణుమూర్తి పాదాలు ఎక్కడ ఉంటాయండి? శృతి సీమంత సింధూరీకృత పాదాబ్జధూళిక సకలాగమ సందోహ సుక్తి సంపుటమ ఉక్తిక.
లలితా సహస్రంలో ఉన్నవే విష్ణు సహస్రంలో ఉంటాయమ్మా. విష్ణువు వేరు, లలిత వేరు కాదు, ఒకే ఒక
ఒక మహాశక్తి యొక్క స్త్రీ రూపం లలిత, ఆ మహాశక్తి యొక్క పుము రూపం విష్ణువు. వీరిద్దరూ అన్నా చెల్లెళ్ళు. అందుకని అనారాయణ సహోదరి, పద్మనాభ సహోదరి అనే మాటలు ఉంటాయి ఇక్కడ. అందుకే అవతారాలు వీళ్ళిద్దరే ఎత్తుతారు. గమనించండి, హిందూ పురాణాలు కట్టుకథలు కావండి, అవతారాలు వీళ్ళిద్దరే ఎత్తుతారు. శివుడు అవతారం ఎత్తాడు, లక్ష్మీదేవి ఎత్తదు, సరస్వతీదేవి ఎత్తదు, బ్రహ్మదేవుడు ఎత్తడు, ఎవ్వరు ఎత్తరు. అవతారాలు ఎవరు ఎత్తుతారంటే విష్ణుమూర్తి, లలితాదేవి. లలితాదేవి ఎందుకు ఎత్తారంటే విష్ణుమూర్తి వల్ల కూడా కాని పనులు కొన్ని ఉంటాయి. అప్పుడు లలితాదేవిని ఆశ్రయిస్తారు. ఆవిడ బ్రహ్మ విష్ణు మహేశ్వరులను సైతం శాసించగలిగిన అఖండ ఆదిశక్తి రమేయాత్మ పరమా పావనాకృతికి. అంతకు మించిన దేవుడు దేవత ఉండరు. లలితా పరాభట్టారికిన ఉపాసన చేసిన వాళ్ళు అందరు దేవతల్ని ఉపాసన చేసినట్టే లెక్క. అంత గొప్ప దేవత. ఈ త్రిమూర్తులు ముగ్గురు ఆవిడ పాదాల దగ్గర గోళిక్కాయలు ఆడుకుంటారు. పెద్దవాళ్ళు కాదు వీళ్ళు. ఈవిడ ఎలా అంటే అలా మార్చేస్తుంది ఈ గోళిక్కాయలన్నింటినీ కూడా. అందుకని పెద్ద లెక్క పెట్టవలసిన అవసరం లేదు. లలిత ఆరాధన చేస్తున్నామంటే అందరి దేవతల్ని ఆరాధన చేసింటే ఇక మళ్ళీ శనిగ్రహానికో పూజ, అవగ్రహానికో పూజ అవసరం లేదు, మొత్తానికి చాలు. సింగిల్ విండో సిస్టమ్ అంతే లెక్క. లలితా పూజ చేసామంటే అన్నీ చేసినట్టే. అందుకని సరిగ్గా అక్కడ ఆ నదిని ఇక్కడ తీసుకుని అలాగే శృతి శీర్షములు భగవంతుని పాదాలు ఎక్కడుంటాయి? వేదాంత వీధులలో విహరించు గిరిధారి ఏదిరాని మురళి ఊదర ఒకసారి. వేదాంత వీధులలో విహరించు గిరిధారి. భగవంతుడు విహరించేటువంటి చోటు ఏదండి? వేదం. శృతి సీమంత సింధూరీకృత పాదాబ్జ ధూళిక. అందుకనే ఇక్కడ ఏమంటున్నారంటే శృతి శీర్షముల సంచరించడి పదస్రోతస్సు. వేదాంత వీధుల్లో ఉండేటువంటి స్వామివారి పాదాలు ఇప్పుడు ఎక్కడున్నాయి? దైత్యేంద్ర విశ్రుత శీర్షములన క్రమింప. ఈ రాక్షసరాజైన బలిచక్రవర్తి యొక్క విఖ్యాతమైన శీర్షాన్ని అలంకరించి అక్కడ గమనించండి కథ.
3 అడుగుల నేల అడిగాడు. ఈయనేమన్నాడు? ఏమడుగుతావయ్యా 3 అడుగులు? ఇచ్చేవాడికి పుణ్యం ఉండాలి, పుచ్చుకునేవాడికి ఉండాలి. మరీ 3 అడుగులు ఏమిటయ్యా? పోనీ ఆ 3 అడుగులు పోనీ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో అడగలేదు, కలకత్తా ఎయిర్పోర్ట్లో అడగలేదు, మామూలుగా అడుగుతున్నావు, ఏముంటుందయ్యా అందులో? దాత పెంపు సొంపు తలపవలదే, నా స్థాయికి తగినట్టుగా అడగవయ్యా, ఏదైనా మహాదానం ఇస్తాను అన్నాడు. అప్పుడు విష్ణుమూర్తి ఏమన్నాడు? నేను అడిగింది ఏదో ఇవ్వయ్యా, నా సంగతి నీకు తెలుస్తుంది అన్నాడు. ఈయన 3 అడుగులు ఇచ్చాక ఒక్క అడుగుతో అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళాది అధోలోకాలన్నీ ఆక్రమించాడు. మరో అడుగుతో భూలోక భువర్లోక సువర్లోక మహాలోక జనలోక తపోలోక సత్యలోకాదులన్నీ ఆక్రమించాడు. అప్పుడు బలిచక్రవర్తిని పిలిచి ఇంకో అడుగు ఎక్కడుందని అడిగాడు. నీ ఇల్లు బంగారంగాను అన్నాడు ఆయన. ఇది పెద్ద మాయ. అంటే విష్ణుమాయ, విష్ణుమాయ అంటారు. శివమాయ బ్రహ్మమాయ ఉండవమ్మా, విష్ణువే పెద్ద మాయ. విష్ణుమాయ 2 అడుగులతో సరిపెట్టేసి ఇంకో అడుగు ఎక్కడ పెట్టమంటావు అన్నాడు. ఇదే అవధానం చేస్తుంటే ఓసారి నన్ను అప్రస్తులు అడిగారు, ఏమండి ఈయన కింది అడుగుతో భూమండలం అంతా ఆక్రమించేశాడు కదా, పై అడుగుతో ఆకాశం అంతా ఆక్రమించేశాడు కదా, అడగడానికి బలిచక్రవర్తి ఉండడు కదా, ఎలా అడిగాడు అన్నాడు. ఇంకో అడుగు అని ఈయన అడగడం, ఆయన ఇవ్వడం అసలు ఉండడు కదా అంటే నేను చమత్కారంగా జవాబు చెప్పా, బాబు పాదంతో భూమండలం అంతా ఆక్రమించాడయ్యా, బాగానే ఉంది, కానీ కంగా ఉన్నారు, పెళ్ళిళ్ళు అయినాయి, మనవరాలు పుట్టింది, మీ అందరి ఆశీర్వచనం వల్ల పరమానందంగా ఉన్నాం, ఆ ఆనందమే నా ప్రసంగంలో ధ్వనిస్తుందమ్మా. దుఃఖం ఉంటే నేను ఇలా మాట్లాడలేను. ఎందుకంటే సంతృప్తి, సంతృప్తి, ఉన్నది చాలు, ఉన్నది చాలు, ఉన్నది చాలు, మీరు ఇంకేం సంపాదించక్కర్లేదు, నేను సంపాదించింది చాలు, అది మీకు ఇస్తాను చాలు, మనకు పొలం ఉంది, ఇల్లు ఉంది, చాలురా, ఇంకేం అక్కర్లేదు, చేసుకోండి, ఇక్కడ హాయిగా ఉన్నారమ్మా. ఎందుకంటే ఇన్ని కోట్లు సంపాదన, అదే ఆలోచించాలి. వామనావతారం ద్వారా మనం నేర్చుకోవలసింది అదే. ఎన్ని కోట్లు చివరికి ఏమన్నాడైనా ఇన్ని ఇస్తాను, ఇన్ని ఇస్తాను, ఇవన్నీ వదిలిస్తేనే త్యాగం. ఆ త్యాగం వల్ల ఆనందం పొందగలిగాడు. అందుకే ఏమన్నాడంటే ఇక్కడ పెట్టమన్నాడు. ఎందుకని? ఇది నాది, ఇది నాది అనే అహంకారం ఎక్కడుందండి? మెదడులో ఉంది. కాబట్టి మెదడు మీద పాదం పెట్టమన్నాడు. మనకి విష్ణుమూర్తి ప్రత్యక్షమయ్యాడు అనుకో, మనం పాదం ఎక్కడ పెట్టమంటాం తెలుసా? మోకాళ్ళ మీద పెట్టమంటాం. మన మెదడు మోకాల్లో ఉంటుంది కదా, మనకు తెలుసు కదా అది ఎక్కడుందో. ఆయన కాబట్టి ఇక్కడ పెట్టమన్నాడు. ఆయనకి మెదడు అక్కడే ఉంది, మనకి ఇక్కడ ఉంటుంది కదా, ఇక్కడే పెట్టమంటాం. ఈ త్యాగ భావన కలగాలి, ఈ త్యాగ భావన కలగాలి ఖచ్చితంగా. శృతి శీర్షముల సంచరించడి పదస్రోతస్సు దైత్యేంద్ర విశ్రుత శీర్షముల నక్రమింప కరుణాజ్యోత్స్నా ప్రవాహములే అతలం వంటి ధర రసాతలంబుజనుచో అంభోధి మార్గంబునందు తమోహారి బలి ప్రభావమున ఏదో వెలుగులో మున్గితిన్.
మొత్తం వేసుకో.
ఇంకొక అవతారాన్ని చెప్పుకుని మనం రామావతారంతో ప్రారంభం చేసుకుందాం. పరశురామావతారం. అండల్ నీడని తండ్రి జంపక, అండల్ నీడని తండ్రి జంపక, నృపాహంకార నిర్మూలనోద్దండాఖండ కుఠారధారలవి. అండల్ నీడని తండ్రి జంపక, నృపాహంకార నిర్మూలనోద్దండాఖండ కుఠారధారలవి. రక్త
క్షాళన ప్రక్రియ గుండెల్ దాకగని గుభిల్లుమని దిక్కుల్ ముట్ట గీపెట్టి
గండంబుల్ గద తీవ్రవాదములు, గండంబుల్ గద తీవ్రవాదములు, మొగ్గల్ మ్రాకులుంజూచునే. అన్ని అవతారాలలోనూ మనం వైభవంగా కీర్తించలేని అవతారం పరశురామ అవతారం. నన్ను మన్నింతురుగాక, అది ఉగ్రవాదం, అది తీవ్రవాదం. ఎవ్వరి ఇళ్లల్లో అటువంటివి జరగకూడదు. జమదగ్ని మహర్షి, ఆయన కుమారుడు పరశురాముడు. జమదగ్నే అలాంటి వాడు కావాలి, అంత కోపిష్టివాడు కావాలి. పరశురాముడయ్యాడు. కారణం ఏమిటో తెలుసా? విచిత్రం. గర్భం ధరించేటప్పుడు స్త్రీ మనస్సులో ఉండే సంకల్పాలు, పురుషుడు మనస్సులో ఉండే సంకల్పాలు పిల్లలుగా మారతాయి. అందుకు పరశురామ చరిత్రే ఉదాహరణ. జమదగ్ని భార్య, ఆవిడ తల్లి, ఇద్దరికీ సంతానం లేదు. వాళ్ళిద్దరూ సంతానం కోసం ప్రార్థించారు. ఋషి భర్త ఒక ద్రవం తయారు చేసి ఇచ్చాడు, యజ్ఞ పాయసం లాంటిది. అది 2 గ్లాసుల్లో పోశాడు, రెండు గిన్నెల్లో పోశాడు. ఎందుకంటే జమదగ్ని భార్య ఋషి భార్య, జమదగ్ని తల్లి సత్యవతీదేవి, రుచీకుడు సత్యవతి. ఆ సత్యవతీదేవి ఋషి భార్య, కానీ క్షత్రియ కన్య. క్షత్రియుల ఇంట్లో పుట్టింది, ఋషిని పెళ్లి చేసుకుంది. ఈ భర్త ఉన్నాడే రుచీకుడు మహాతపస్వి. ఆయన సంతానం పెద్ద సమస్య కాదు. ఈ గొట్టంగాళ్ళు పుట్టడానికి మామూలు శారీరక సంపర్కం చాలు. ఋషులు ఎందుకు సంతానాన్ని కనరు అంటే వాళ్ళ బ్రహ్మ తేజస్సుతో సమానమైన వాడు పుట్టారు. ఊరికి ఓటర్ లిస్ట్ కార్డులో ఉండేవాడు కాదు ఇక్కడ. దానికోసం ఏం అక్కర్లేదు ఇక్కడ. ఆధార్ కార్డు మీ నెంబర్కి సంతానం చూస్తూనే ఉన్నాం ఇక్కడ. దీని గురించి కాదు. ఒక మహా తపస్సు పుట్టాలంటే తపస్సు చేయాలి. ఏళ్ళు బ్రహ్మచర్యం పాటిస్తారు వాళ్ళు. కావాలి అంటే భార్యను అడిగాడు ఆయన. అవతార రహస్యం ఇది నిజం చెప్పాలంటే. ఆవిడ అడిగింది, నాకు ఋషిభక్తిని నేను, నాకు ఋషికుమారుడు కావాలి అని. తల్లికి సంతానం అంటే మగ సంతానం లేదు. తల్లి అడిగింది, తల్లి మీ ఆయన మహాసత్వవంతుడే, ఏదో యజ్ఞం చేస్తున్నాడు కదా, ఆయన తపశ్శక్తి అందులో ఉంటుంది కదా, ఆ యజ్ఞ పాయసం ప్రసాదం ఏదో నాకు కూడా ఏమో, నాకు మంచి సంతానం కావాలి.
సరే అని ఈవిడతో చెప్పింది అత్తగా, కూతురు భర్తతో చెప్పింది, మా అమ్మకు కూడా సంతానం కావాలి, ఆ ఇచ్చే ప్రసాదం ఏదో ఆవిడకి ఏమనంటే, మీ అమ్మకి పుట్టాల్సిన వాడు వేరు, నీకు పుట్టాల్సిన వాడు వేరు, నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నావు, మీ అమ్మ క్షత్రియ స్త్రీ, ఆవిడికి మహాపరాక్రమవంతుడు పుట్టాలి, చూసుకోండి జాగ్రత్తగా అని చెప్పి రెండు గ్లాసుల్లో ఇద్దరికి, ఒకరికి బ్రహ్మ తేజస్సు, ఒకరికి క్షత్ర తేజస్సు నిక్షిప్తం చేసి రెండు ప్రసాదాలు రెండు గ్లాసుల్లో ఇస్తే, చూడండి మనుషుల మనస్తత్వాల కారణంగా జీవితాన్ని ఎలా కెలుక్కుంటారో, చిలకవలసిన జీవితాన్ని. ఈ తల్లి ఏం ఆలోచించిందంటే, మా అల్లుడు కదా, నా మీద ఏముంటుంది, అతనికి ఇష్టం మా అమ్మాయి మీద ఉంటుంది, అందుకని అమ్మాయి ఖచ్చితంగా ఏదో పాయసంలో కొంచెం బెల్లం ఎక్కువ వేసి ఉంటాడు అనుకుంటా ఆవిడ. ఈ దిక్కుమాలిన ఆలోచనలే జీవితాన్ని తల్లి కూతురు మధ్యలో కూడా రాగద్వేషాలైనా అసూయలైనా ఇలా ఆలోచించాలా తల్లి కూడా? పోనీ నేను అడిగాను ఏదో ఇచ్చాడు తాగేద్దామని కాదండి, లేదు ఆయన వాడి పెళ్ళాం మీద వాడుకుంటుంది, నా మీద ఏముంటుంది అత్తగారిని ఎక్కడ, ఖచ్చితంగా మా అమ్మాయికి ఇచ్చిన పాయసంలో ఏదో తేజస్సు ఉంటుంది, నాకు మామూలు ఇక్కడ చేపలో కంపో ఏవో ఉంటాయి ఇక్కడ అని అనేసుకునేవిడ రాత్రిపూట అమ్మ ఇది నీది, ఇది నాది, ఇది నీది, ఇది నాది, తెల్లారాక తాగమన్నారు మా ఆయన అంటే, తెల్లారక 4:30కి కరకపూర్లో రైలు కోత వినపడగానే వచ్చేసి ఈ తల్లి కూతురు పాయసం తాగేసి. ఇది సమస్య. జీవితాలు ఎందుకు మారిపోతాయో ఆలోచించండి. అందుకే నేను చెప్పాను జీవితాన్ని చిలకాలు కానీ కెలకద్దని. అది చెప్పిన ప్రకారం చేయొచ్చు కదా, నీ ఓవర్ యాక్షన్ అంటే ఇక్కడ చేసేసింది. తెల్లారేసరికి ఆయన చూశాడు, కొంపలు అంటుకున్నాయి మిమ్మల్ని తగలయ్యా అన్నాడు ఆయన. ఇందుకే మేము ఎవరికి వరాలు ఇవ్వము అసలు, మీరు ఏవో అడుగుతారు. ఇక్కడ ఒక కథ ఉండేది, బాబు కోపం రాగానే శపించేయకూడదయ్యా, చెప్పులు గొడుగు తొడుక్కో, ఎందుకు వచ్చిన గొడవ అని రెండు జత చెప్పులు ఒక గొడుగు ఇచ్చాడు. ఉండాలి కానీ సూర్యుడిని శపిస్తానంటే ఎండ లేకుండా పోతుంది. అంటే నీ కోపం వచ్చింది కదా అని దాన్ని దగ్ధం చేసేయకూడదు, నువ్వేదో చూసుకోవాలి ఇక్కడ. ఆ జమదగ్నికి అంత కోపం ఉంది కానీ ప్రదర్శించలేదు, తట్టుకున్నాడు. ఆయన కొడుకు అయిన పరశురాముడికి విపరీతమైన కోపం వచ్చేసింది. ఆయన జమదగ్నిని కార్తవీర్యార్జునుడు కామధేనువు కారణంగా సంహరించారు అనేటువంటి విషయం తెలిసి వెంటనే గండ్రగొడ్డలు వేసుకుని వెళ్ళి కార్తవీర్యార్జునుడిని చంపడం కాదు, ఆయన కొడుకుల్ని చంపడం కాదు, 21
సార్లు దండయాత్ర చేసి మొత్తం భూమండలంలో ఉండే క్షత్రియులందరినీ చంపేశాడు. మీరు ఏమనుకోకండి, నాకు బాధ.
నాకు బాధ కలిగితే ఇంగ్లీష్ మాట్లాడతాను, it is nothing but over action. నీ తండ్రిని చంపిన వాళ్ళ మీద నువ్వు పగ తీర్చుకోవచ్చు, కొడుకులు వచ్చి చంపేశారు వాళ్ళ మీద తీర్చుకోవచ్చు. లోకంలో ఉండే రాజులందరినీ చంపేస్తానంటే ఎలాగండి? ఒక పాము మన వాళ్ళు ఎవరినో కరిచింది, మొత్తం పాములందరినీ చంపేస్తారా? ఊరుకుంటారా? ఇదే మనిషి ఆలోచన. ఎప్పుడు దుఃఖాన్ని కోపాన్ని సామూహికంగా చూపించకూడదు. ఏ వ్యక్తి మనకు అపకారం చేశారో వారి మీద కావాలంటే నువ్వు పగ తీర్చుకో, అంత అపకారం జరిగింది కాబట్టి. వాళ్ళ వంశం అంతా నాశనం చేస్తానంటే ఎలాగండి?
కానీ అక్కడ కూడా ఆ క్షత్రియ దురహంకారాన్ని పోగొట్టడానికి మహావిష్ణువు గండ్రగొడ్డలు ధరించాల్సి వచ్చింది. అండం లేడని తండ్రి చంపక నృపాహంకార నిర్మూలనోద్దండాఖండ కుఠారధారలవి. తాను దగ్గర లేడు కదా అని తండ్రిని చంపగానే ఆనాటి రాజుల అహంకారాల రక్తాలని కబడించినటువంటి కుఠార ధారలున్నాయే గొడ్డలి అంచు, అవి సరిగ్గా ఆ గొడ్డలు ఎక్కడ కడిగాడైనా సముద్రంలో కడిగాడు. ఆ రక్తం సముద్రాన్ని తాకింది. అందుకే సాగర ఘోషలో సముద్రం ఉంటుంది. అంతమందిని చంపిన గొడ్డలి నా గుండెల్ని తాకగానే దిక్కుల్ గుభిల్లుమని దిక్కుల్ ముట్టగి పెట్టి తను, అయ్యో ఇంత ఉగ్రవాదం అవసరమా? ఒక్క మనిషి మీద పగుంటే ఆ మనిషిని ఏమన్నా చెయ్యాలి కానీ ఆ కుటుంబాన్ని మొత్తం ఆ కులాన్ని మొత్తం నాశనం చెయ్యాలా? ఏమిటిది ఏమిటిది అని చాలా బాధపడ్డానయ్యా అని ఒక్క సందేశం ఇస్తోంది సముద్రం మనకి. గండంబుల్ గద తీవ్రవాదములు మొగ్గలు మ్రాకులు చూచునే. తీవ్రవాదం ఏ రూపంలో ఉన్నా అది తప్పేనండి. ఏదో మహత్తర ప్రయోజనం అనద్దు. ఏ మతం, కులపరమైన తీవ్రవాదం, మతపరమైన తీవ్రవాదం, ప్రాంతీయ తీవ్రవాదం, సామ్యవాదం కోసం తీవ్రవాదం, తీవ్రవాదం ఏ రూపంలో ఉన్నా తప్పే. అది నీ ఒక్కడి అభిప్రాయం కావచ్చు, ఒక 100 మంది అభిప్రాయం కావచ్చు, దేశమంతా అభిప్రాయంతో లేరు. వాళ్ళందరినీ నరికేసే హక్కు ఎవరికీ లేదు ఇక్కడ. అభిప్రాయం మారే వరకు చెప్పవలసిందే, ప్రజల్లో ప్రచారం చేసుకోవలసిందే, గ్రంథాలు చదివించవలసిందే, మన అభిప్రాయాల ప్రకారం జనం ఉండేలా చూసుకోవాలి. సాత్విక మార్గంలో తప్పితే గొడ్డలేసుకుని బయలుదేరకూడదు. బయలుదేరితే ప్రమాదం ఏమిటంటే అది మొగ్గా చూడదు, మాకు చూడదు. అశ్వత్థామ ఉదాహరణ, దాన్ని చెప్పుకుని సెలవు తీసుకుందాం. 18 రోజులు యుద్ధం అయిపోయాక ఇంకా బతికాం ఇంకా బతికాం అనుకున్నారు ఉప పాండవులు 5గురు పసిపిల్లలే కదండి. అశ్వత్థ అభిమన్యుడు కంటే చిన్నవాళ్ళు, అదే వయస్సు సుమారుగా. ఈయన వెళ్ళాడు. ఎందుకోసం వెళ్ళాడు? పాండవుల కోసం వెళ్ళాడు. పాండవులు లేరంటే వదిలేయాలి కదా. ఆ కోపంలో శిఖండిని చంపాడు, దృష్టద్యుమ్నుడిని చంపాడు. పోనీ చంపని శిఖండి భీష్ముడు చావుకు కారణమయ్యాడు, దృష్టద్యుమ్నుడు వీళ్ళ నాన్నగారి చావుకు కారణమయ్యాడు. ఉప పాండవులు ఏం అన్యాయం చేశారండి? నిద్రపోలో ఉన్న పసిపిల్లల్ని భయంకరంగా చంపేశాడే, పెద్దవాళ్ళని చంపేశాడు అశ్వత్థామ, పసిపిల్లల్ని చంపేశాడు. అంచేత గండంబులు కదా తీవ్రవాదములు మొగ్గలు మ్రాకులు చూసినాయి. అవి మొగ్గలు చూడవు, మాకులు చూడవు, మొత్తం నరికేస్తాయి. అంచేత ఎప్పుడూ మన మనస్సులో ఆ ఉగ్రవాద భావాలు లేకుండా, ఇది శాంతినికేతనానికి నిలవైనటువంటి రాష్ట్రం కాబట్టి మీ మనస్సులన్నీ శాంతినికేతనమయములై ఉండాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటూ ఉన్నా. మళ్ళీ మనం రేపు సాయంత్రం 6 గంటలకు కలుద్దాం. అంతవరకు తెలుగులో మాట్లాడదాం. జై శ్రీరామ్,
జై శ్రీరామ్.